హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని నెలకొల్పాలని భారతీయ రాష్ట్ర సమితి, భారతీయ జాగృతి ఆధ్వర్యంలో ఉద్యమాన్ని లేవనెత్తిన వైనాన్ని మీ ముందుకు. తెలంగాణలో పూలే పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఆ మహాత్ముని పేరుతో పక్తు రాజకీయాలు మొదలయ్యాయి. విస్తుపోయే విషయం ఏమిటంటే 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న వాళ్లే అధికారం దూరం కావడాన్ని జీర్ణించుకోలేక చేస్తున్న రాజకీయాలనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. దశాబ్ద కాలం పాటు ప్రభుత్వ నిర్వహణను, ప్రజాపాలనను గాలికొదిలేసిన తీరుపై తెలంగాణ ఓటర్లు కర్రు కాల్చి వాత పెట్టారు. అధికారాన్ని దూరం చేశారు. ఇన్నేళ్లుగా నేల విడిచి సాము చేసిన వాళ్ళ చూపులు నేలకేసి చూసేలా కొరడా జులిపించారు. అయితే అధికారం దూరమైన నెల రోజుల నుంచే బీఆర్ఎస్ నేతల్లో, ముఖ్యంగా కల్వకుంట్ల ఫ్యామిలీ నాయకుల్లో అసహనం మొదలైంది. అది ఏ స్థాయికి చేరుకుందంటే ప్రజల ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రభుత్వాన్నే కూల్చేస్తామన్నంత స్థాయికి చేరుకుంది. ఇక అసలు విషయానికి వస్తే మహాత్మా జ్యోతిరావు పూలే మహోన్నతుడు, బీసీల రాజ్యాధికారం కోసం తప్పించిన మేధావి. అందుకే ఆయనను ఇప్పటికీ మహాత్ముడిగా కొలుస్తున్నాం. అణగారిన వర్గాలు, అత్యధిక జనాభా ఉన్న బీసీలకు అధికారం వస్తేనే ఆయనకు నిజమైన నివాళి అని చెప్పుకుంటున్నాం. అయితే ఇవన్నీ చెప్పుకోవడానికే పరిమితమవుతున్నాయి. ఆచరణలో ఏ పార్టీ కూడా ఈ అంశాన్ని పరిగణనలోకి తీసుకోవడం లేదు. ఈ అంశంలో ఇప్పుడు అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ అయినా, గతంలో 10 ఏళ్లు తెలంగాణ పాలన పగ్గాలు చేపట్టిన బీఆర్ఎస్ పార్టీ అయినా ఒకే తాని ముక్కలనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీసీ మంత్రం పఠించింది. కానీ ఆ నినాదం సక్సెస్ కాలేదు. ఇటీవలే ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వానికి కనీసం 2-3 నెలల సమయం కూడా ఇవ్వకుండా విమర్శలు చేస్తే తమకే చేటు అని బీఆర్ఎస్ నేతలు అర్థం చేసుకోవడం లేదు. దీంతో ఏదో ఒక నినాదంతో ప్రజల్లో చర్చల్లో నిలవాలన్న తాపత్రయమే కనిపిస్తుంది. అందులో భాగంగానే కేసీఆర్ కూతురు kalvakuntla kavitha పూలే విగ్రహం పేరుతో కొత్త రాజకీయం ప్రారంభించింది. అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలంటూ హఠాత్తుగా స్పీకర్ను కలిసి వినతిపత్రం ఇచ్చారు. పెట్టకపోతే ఉద్యమం చేస్తామని ప్రకటించారు. తర్వాత సోషల్ మీడియాలో డిమాండ్ చేశారు. దీంతో తెలంగాణ రాజకీయాల్లో పూలే విగ్రహం అంశంపై కొత్త వివాదం ప్రారంభమైంది. అసెంబ్లీ ఆవరణలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు భారత జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ mlc kalvakuntla kavitha విజ్ఞప్తి చేశారు. స్పీకర్ను కలిసి mlc kavitha వినతిపత్రం అందజేశారు. జాగృతి ఆధ్వర్యంలో పోరాటం చేసి అసెంబ్లీ ప్రాంగణంలో అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నామని, ఇప్పుడు అదే స్ఫూర్తితో పూలే విగ్రహం కోసం ఉద్యమిస్తామని చెప్పారు. ఏప్రిల్ 11న పూలే జయంతిలోపు స్పీకర్, ప్రభుత్వం స్పందించి సానుకూల నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నామని పేర్కొన్నారు. ఏప్రిల్ 11 వరకు రాష్ట్ర వ్యాప్తంగా జాగృతి ఆధ్వర్యంలో ఇతర బీసీ సంఘాల మద్దతు వివిధ కార్యక్రమాలు చేపడతామని ప్రకటించారు. ఈ కార్యాచరణలో భాగంగానే మహాధర్నా చేస్తామని mlc kavitha అన్నారు. హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద నిర్వహించే ఈ ధర్నాలో బీసీ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల ప్రతినిధులు, మేధావులు, ప్రొఫెసర్లు పాల్గొనాలని ఆమె పిలుపునిచ్చారు. అదేవిధంగా అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహం ఏర్పాటు కోసం ప్రభుత్వంపై ఒత్తిడిని పెంచేందుకు 6 నుండి 10వ తేదీ వరకు వరంగల్, కరీంనగర్, వికారాబాద్, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, నల్గొండ, సంగారెడ్డిలో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించినట్లు కవిత వెల్లడించారు. అంతేకాదు, పూలేకు భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే తెలంగాణ అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహ ఏర్పాటుకు మద్దతుగా అన్ని రాజకీయ పార్టీలు సర్కారుకు లేఖలు రాయాలని కోరారు. కవిత సరికొత్త డిమాండ్పై కాంగ్రెస్ ప్రభుత్వం అంతే ధీటుగా స్పందించింది. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కవిత డిమాండ్లపై కౌంటర్ ఇచ్చారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మహాత్మా జ్యోతిరావు పూలే గుర్తుకు రాలేదని పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు. అణగారిన జీవితాల్లో వెలుగులు దారులు పంచిన మహోన్నతుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని, ఆ మహనీయుడి విగ్రహం అసెంబ్లీలో ప్రతిష్ఠించాలని మీరు కోరడం మరీ విడ్డూరమని కవితపై మండిపడ్డారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు యాదగిరి అని మహాత్మా జ్యోతిరావు పూలే గారిని మీకు ఎరుక చేసిన తెలంగాణ ఓటర్ల చైతన్యానికి వందనమని సెటైర్ వేశారు. అణచివేతకు వ్యతిరేకంగా పూలే సలిపిన పోరాటమే మా ప్రభుత్వానికి ఆదర్శం. అందుకే మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టుకున్నాం, ప్రజాపాలన అందిస్తున్నామన్నారు. మీ నియంతృత్వానికి ఎదురు తిరిగితే ఒక బీసీ మహిళను చూడకుండా జగిత్యాల మున్సిపల్ చైర్మన్ ఏడిపించింది మీరు కాదా? బీసీ బిడ్డగా అడుగుతున్నా, మీ నియోజకవర్గంలో ఎంతమంది బీసీలకు మీరు అధికారాలు ఇచ్చారు? బీసీ మంత్రిగా ఉన్నా నేను ఉద్యమకారుడిని, అణగారిన వర్గాలకు ఆప్తుని, సబ్బండ కులాలకు సోదరుడిని. మీ పార్టీ అధ్యక్ష పదవి, కార్యనిర్వాహక అధ్యక్ష పదవి, లీడర్ ఆఫ్ అపోజిషన్ బీసీలకు ఇవ్వగలరా అని ప్రశ్నించారు. కవిత డిమాండ్ను చూస్తే ఎవరికైనా ఇవే సందేహాలు వస్తున్నాయి. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నారు కదా, కాంగ్రెస్ వచ్చిన నెలలోనే ఎందుకు గుర్తుకొచ్చింది, అప్పుడే పెట్టవచ్చు కదా అని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వమే కాదు, బీసీ సంఘాలు కూడా ఇదే ప్రశ్నను కవితను సంధిస్తున్నాయి. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే పూలే విగ్రహం డిమాండ్ను తెరపైకి తెచ్చారని, అధికారం దూరమైన అసహనం అందులో స్పష్టంగా కనిపిస్తుందని విమర్శిస్తున్నాయి. ఈ డిమాండ్ను ఖండిస్తున్నాయని సబ్బండ కులాల సంఘాలు స్పష్టంగా చెబుతున్నాయి. దశాబ్దాలుగా బీసీల కోసం పోరాడుతున్న బీసీ సంఘాలతో చర్చించకుండా, బీసీ సామాజిక వర్గ పెద్దలతో మాట్లాడకుండా, అసలు ఎవరిని పరిగణనలోకి తీసుకోకుండా కేవలం తన రాజకీయ ప్రయోజనం కోసమే ఇప్పుడు బీసీలు గుర్తొచ్చారన్న వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. Thank you.